అంశంగా ఈ పూట జరగడం ఒక గొప్ప విషయం. గురిజాల రవీందర్ గారు దాదాపుగా నాకు థర్టీ ఇయర్స్ నుండి తెలుసు. గత ముప్పై సంవత్సరాలుగా కూడా నేను ఆయనలో గమనిస్తున్నటువంటి ఆ చైతన్యము, ఆ ప్రజల కోసం సమాజం కోసం పడేటువంటి ఆరాటము ఎప్పటికప్పుడు నేను దగ్గర నుండి ఆయనను చూసిన వాళ్ళలో నేను ఒకరిని. ఆయన ఉద్యమ జీవితము, ఆ తర్వాత ఉద్యమం నుండి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు, అయినా ఆ ఒడిదుడుకులను ఎదుర్కొంటూనే ఆయన ప్రజా పోరాటాల్లో ప్రజా జీవనంలో మమేకమవుతూ ముందుకు సాగడం, అనేకమైన ఉద్యమాల్ని నిర్మించడం, అనేకమైన ఉద్యమాల్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో ఇటు విద్యార్థుల్ని, అటు రైతుల్ని, కార్మికుల్ని, కూలీలను కూడగట్టడము, ఉద్యమం తర్వాత ఆయన పాల్గొన్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అందులోంచి ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా అమోఘమైనటువంటి ఆయన చైతన్య స్ఫూర్తి అనే అనేక మందికి స్ఫూర్తినిచ్చింది. మాలాంటి వాళ్ళం కూడా ఎంతోమంది ఆ స్ఫూర్తిని అందుకున్న వాళ్ళలో ఉన్నాము. ఆయన నిజానికి ఆయన రాసిన ఈ పుస్తకము నా ఉద్దేశంలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందేమో ఆయన జీవితంలో. ఎందుకనంటే ఆయన గడిపినటువంటి అజ్ఞాత జీవితం కానివ్వండి, ఆయన గడిపినటువంటి అప్పటి విప్లవ పోరాటాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర కానివ్వండి, ఆయన జీవితంలో ఇరవై ఐదు శాతం అయినా నేను భావిస్తున్నాను. బహుశా నాకు తెలిసి ఆ తర్వాత ఆయన ఉద్యమ కాలాన్ని లేదా ఆయన ఉద్యమాల చరిత్రల్ని కనుక ఆయన మళ్ళీ ఒకసారి వల వేసుకుంటే మళ్ళీ ఇంకో రెండు మూడు పుస్తకాలు తప్పకుండా ఆయన నుండి వస్తాయి. ఎందుకనంటే ఆ తర్వాత అనేకమైన జీవితాన్ని రవీందర్ చూశాడు, అనేకమైన సమాజాల్ని, సమాజాల్లో వచ్చినటువంటి మార్పుల్ని, అనేకమైన చారిత్రక సంఘటనల్ని కూడా ఆయన దగ్గర నుండి చూసినవాడు. ఆయన ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు మహానుభావులు, గొప్ప గొప్ప మహామహుల నుండి ఆయన నేర్చుకున్నాడు, మహామహులతో కలిపి చేయి చేయి కలిపి ఆయన తిరిగాడు. నిజానికి ఆ పుస్తకం మనం చదువుతున్నప్పుడు చాలామంది పేర్లు మనకి తారసపడుతుంటాయి. అంటే మీరు పత్రికల్లో చదివి ఉంటారు లేదా పుస్తకాల్లో చదివి ఉంటారు, ఎప్పటికప్పుడు వార్తల్లో నానినటువంటి అనేక పేర్లు మనకి ఆ పుస్తకాల్లో తగులుతూ ఉంటాయి. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు అనేక పేర్లు మేము చర్చించుకునేటువంటి పేర్లు, ఊర్లల్లో మేము విద్యార్థులుగా మేము చర్చించుకునేటువంటి పేర్లు అనేకం ఈ రోజున నాకు పుస్తకాలు ఆ పుస్తకం చదువుతుంటే తారసపడుతూ ఉన్నాయి. అనేక మంది మనకు తారసపడుతూ ఉంటారు, అనేక మంది చైతన్యశీలులు మనకు తారసపడుతుంటారు, అనేక మంది అమరులు మనల్ని ఆ జ్ఞాపకాల్లోకి తీసుకెళ్తూ ఉంటారు. అట్లాంటి ఉద్యమాల్లోంచి వచ్చి ఇప్పుడు ఆ కాలాన్ని, అంటే నిజానికి ఆ కాలం గుర్తొచ్చినప్పుడు కానివ్వండి, అంత అంత గొప్ప చైతన్యవంతమైనటువంటి ఒక కాలం ఉన్నదైనటువంటి విషయం కూడా ఈ రోజున ఈ తరానికి తెలియకుండా పోయింది అని చెప్పేసి మేధావులు, రచయితలు బాధపడుతున్నటువంటి క్రమంలో ఇలాంటి పుస్తకం రావడం అనేది చాలా ఆశాజనకమైంది. ఎందుకనంటే హరగోపాల్ లాంటి హరగోపాల్ సార్ లాంటి ఉపదేశాలు ఊరికనే పోకూడదు, వాళ్ళ సందేశాలు ఊరికనే పోకూడదు, కె శ్రీనివాస్ లాంటి చైతన్యశీలురైనటువంటి రాతలు ఊరికనే పోకూడదు. కాబట్టి అట్లాంటి చైతన్యాన్ని, అట్లాంటి సామాజిక స్ఫూర్తిని నింపి ఉంచుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది అని చెప్పడానికే రవీందర్ ఈ రోజున ఈ పుస్తకాన్ని మన ముందుకు తీసుకొచ్చాడు.
నిజానికి ఈ పుస్తకము ఇలా వస్తే బాగుండు అంటే, ఇట్లాంటి పుస్తకాలు వస్తే బాగుండు అని అన్నప్పుడు ఆయన సారు నన్ను కూడా అడిగారు స్టార్టింగ్లో, నేను చెప్తాను మీరు రాయండి, ఎందుకంటే నేను రచయితను కాదు కదా, మీరైతే రచయిత, మీరైతే రాయగలరు, నేను చెప్తాను మీరు రాయండి అంటే సరే దాన్ని ఒక ప్లాన్ చేద్దాము అనుకున్నాము. కొద్ది రోజులు ఎక్కడో పోయి ఉండి ఆ పనిని కంప్లీట్ చేద్దాం అనుకున్నాము. ఎవరు లేని చోట ఎక్కడికో పోయి ఉండి చేద్దాం అనుకున్నాము. చాలా ప్రణాళికలన్నీ వేసుకున్నాం కానీ అది కుదరలేదు. నాతో పాటుగా ఇంకొంతమంది ఇంకొంతమంది మిత్రులను కూడా ఆయన సంప్రదించడం జరిగింది. అప్పటికి కూడా అది కుదరకపోతే మేమంతా ఏమన్నామంటే అసలు అది మీరే రాయండి, మేము రాయడం కంటే కూడా మీ నుండి వస్తేనే బాగుంటుంది కదా ఏదైనా కానీ, మీ అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవాన్ని మీరు చెప్తున్నప్పుడు మీ మాటలో చెప్తున్నప్పుడే బాగుంటుంది అని. ఒకవేళ మేమే రాసామనుకోండి మీరు చెప్తున్న దాన్ని మా మా పైత్యం అంతా దానికి అంటగడతా ఉంటాం. అంటే మాకున్నటువంటి ఈ కవిత్వము, మాకున్నటువంటి ఈ పద సౌందర్యం అంతా దానికి అంటగట్టి మా పైత్యం అంతా దాంట్లో దోస్తూ ఉంటాము. అట్లా కాకుండా ఇట్లాంటి పైత్యాలు ఏమి లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చరిత్రను చరిత్రగానే, మీరు అనుభవించిన కాలాన్ని కాలాన్ని కానీ, ఆ పోరాటాలని పోరాటాలుగానే మీరు మలిచి రాయండి, అందులో మీరు అనుభవించిందే కాబట్టి మీరు రాయగలరు అని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి సార్ ముందుకెళ్ళాడు. అప్పుడప్పుడు అక్కడక్కడ ఆయనకు కొన్ని అసలు ఇది రచనేనా అనేటువంటి అనుమానాలు కూడా సా చాలాసార్లు ఆయనకి తటస్థించడం జరిగింది. అప్పుడు మమ్మల్ని సంప్రదించినప్పుడు కూడా మేము అన్ని రచనలే, అది మీరు అంతా ఏం పెట్టుకోకండి, రాసుకుంటూ పోండి, అది మీరు ఒక కాలాన్ని రాస్తున్నారు, ఒక కాలాన్ని ఒక కాలం నుండి ఇంకో కాలానికి మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్న క్రమంలో ఇంకో తరానికి ఆ కాలాన్ని మీరు అందించేటువంటి గొప్ప పని చేస్తున్నారు కాబట్టి అది ఎట్లా వచ్చినా పర్వాలేదు, మీరు రాస్తూ పోండి అని అంటే చివరికి ఆయన ఒక పుస్తకంగా ఈ రోజున మన ముందుకు రావడం నిజానికి చాలా గొప్ప విషయం. చాలామంది నేను అదే అన్నాను, అంటే రచయితలు కవులు ఎలాగూ రాస్తారు, ఎందుకంటే వాళ్ళకు ఆ ధారణ ఉంటుంది. ఒకవేళ రచయితకు కనుక ఆ పోరాట అనుభవాలు లేదా చారిత్రక అనుభవాలు సమాజంతో మమేకమైనటువంటి అనుభవాలు ఉంటే ఇంకా గొప్పగా రాయగలడు. కానీ రచయిత కానివాడు కేవలం ప్రాక్టికల్గా ఉద్యమాల్లో పాల్గొన్నవాడు ఒక రచన చేయాలంటే చాలా కష్టమైన విషయం. అట్లాంటి కష్టాలన్నీ బడి ఈరోజు రవీందర్ పుస్తకంగా మనం ముందుకు రావడము చాలా గొప్ప విషయం. ఇంకా పుస్తకాల్లో పుస్తకంలోకి వెళ్తే చాలా విషయాలు ఉన్నవి. పుస్తకంలోకి నేను వెళ్ళకుండానే నా పరిధికి నేను పరిమితమవుతాను. ఈరోజు పుస్తకాన్ని సమీక్షించడానికి హెచ్ రవీందర్ గారు మందమర్రి నుండి వచ్చారు. గురిజాల రవీందర్ గారిని దగ్గర నుండి చూసిన వాళ్ళలో హెచ్ రవీందర్ గారు కూడా ఒకరు. ఈ పుస్తకాన్ని ఈ రోజున హెచ్ రవీందర్ గారు సమీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. హెచ్ రవీందర్ కూడా ఒక సింగరేణి ఎంప్లాయీ. రచయిత ఎట్లాగైతే కార్మికుడో అతను కూడా కార్మికుడు కమ్ జర్నలిస్టు, ఉద్యమకారుడు. హెచ్ రవీందర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.